ప్రత్యేక హోటళ్లు, కేఫ్లు, బేకరీలకు మంచి డిమాండ్ ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు కూడా స్పెషల్గా వాటిని సందర్శిస్తుంటారు. అయితే తమిళనాడులోని chennaiలో కూడా ఇలాంటి ఒక కేఫ్ ఉంది. పాండీ బజార్లో Geetha Cafe chennaiకే స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది. పాండీ బజార్ తమిళ సినిమా పరిశ్రమకు కేరాఫ్. అప్పట్లో దర్శకులు, రచయితలతో పాటు నటులు, సంగీత దర్శకులు ఇక్కడికి వచ్చేవారు. ఇక్కడున్న గీతా కేఫ్లో కలుసుకునేవారు. బ్రేక్ఫాస్ట్, chennai స్పెషల్ ఫిల్టర్ కాఫీకి బెస్ట్ ప్లేస్ ఇదే. పాండీ బజార్ ఇప్పుడు బ్రాండెడ్ స్టోర్స్ నుంచి స్ట్రీట్ వెండర్ల దుకాణాల వరకు అన్ని రకాల దుకాణాలతో నిండిపోయి బిజీ మార్కెట్ అయింది.
ప్రస్తుతం మనం ఉన్నాము chennaiలోని పాండీ బజార్లో. ఒకప్పుడు సౌందర్య పాండియన్ స్ట్రీట్గా ఈ ఏరియాని పిలిచేవారు. ఒకప్పటి జస్టిస్ పార్టీ రాజకీయ నాయకుడి తర్వాత ఈ ఏరియాకి ఈ పేరు పెట్టారు. అయితే కాలక్రమేణా ఈ ఏరియాని పాండీ బజార్ అని కూడా పిలిచేవారు. పుదుచ్చేరి నుంచి, పాండిచేరి నుండి వస్తున్నటువంటి వస్తువులు ఇక్కడ అమ్ముతుంటారు. అందుకనే ఈ ఏరియాకి పాండీ బజార్ అని పేరు వచ్చింది అని చాలామంది చెప్తుంటారు. అయితే ఈ వార్త ఇంకా మనకి ధృవీకరించలేదు. అయినప్పటికీ ఈ పాండీ బజార్ chennai ప్రజలకు ఎంతో దగ్గర అని చెప్పొచ్చు. అటు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారికి, అలాగే మద్రాస్ లైఫ్ స్టైల్ నచ్చిన వారికి, అలాగే వింటేజ్ కెఫేస్ ఎంజాయ్ చేసేవారికి పాండీ బజార్ చాలా ఫేవరెట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి Geetha Cafe అయితే ఇక ప్రత్యేకంగా ఇంట్రడ్యూస్ చేయనక్కర్లేదు. పాండీ బజార్లో Geetha Cafe అంటే సినీ ఇండస్ట్రీకి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పొచ్చు. అలనాటి నటీనటులందరూ కూడా వచ్చి ఇక్కడ ఫిల్టర్ కాఫీ ఆర్డర్ చేసుకొని సినిమా స్క్రిప్ట్స్ డిస్కస్ చేసేవారంట. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, అలాగే తమిళ ఇండస్ట్రీ నుంచి శివాజీ గణేశన్ గారు, అలాగే ఎంతోమంది ప్రముఖ రచయితలు, సంగీత దర్శకులు కమల్ హాసన్, రజనీకాంత్, చిరంజీవి వారందరూ కూడా ఈ ఏరియాలో కనిపించేవారని చాలామంది చెప్తుంటారు. ఇక ఇక్కడ Geetha Cafe నుండి ప్రత్యేకంగా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి షూటింగ్స్ అన్నీ కూడా chennaiలో జరుగుతున్నప్పుడు Geetha Cafe నుంచే కూడా వారికి భోజనం వెళ్ళేది అని కూడా మనకి తెలుస్తోంది. అంతేకాదు, ఈ పాండీ బజార్ ఒకప్పటి వ్యాపార వాణిజ్య కేంద్రంగా ఉండేది. ప్రస్తుతానికి కూడా బ్రాండెడ్ క్లాతింగ్ అండ్ బ్రాండెడ్ వస్తువులన్నీ కూడా చాలా తక్కువ ధరకే లభిస్తున్నటువంటి ఏరియాగా పాండీ బజార్ పేరు సంపాదించుకుంది. మొత్తానికి chennaiలో ఉన్నటువంటి పాండీ బజార్ అటు సినీ ఇండస్ట్రీకి, అలాగే వింటేజ్ కెఫేస్ ఎంజాయ్ చేసేవారికి, ప్రజెంట్ షాపింగ్ ఎంజాయ్ చేసేవారికి, ప్రజెంట్ తరానికి చాలా ఫేవరెట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక్కడ లభించేటువంటి క్లాతింగ్ కోసం, అలాగే ఇక్కడ దొరికేటువంటి పుదుచ్చేరి నుండి ఇక్కడికి వచ్చినటువంటి వస్తువులు చాలా తక్కువ ధరకే దొరుకుతాయి కాబట్టి అటు షాపింగ్ ప్రియులకి, సినీ ఇండస్ట్రీకి, అలాగే ఫిల్టర్ కాఫీ ఎంజాయ్ చేసే వారికి ఎంతో ఫేవరెట్.
ఆంధ్ర ప్రజల కోసం ఇక్కడ ప్రత్యేకంగా వంటకాలు చేస్తామని గీతా కేఫ్ నిర్వాహకులు గోపాల్ చెప్పారు. ఒకప్పుడు ఎన్టీఆర్, శోభనబాబు వంటి మహానటులు ఇక్కడికి వచ్చేవారని, తమ కేఫ్లో కూర్చుని సినిమా గురించి చర్చించుకునేవారని అంటున్నారు. తమిళనాడు ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు కూడా వచ్చేవారని గీతా కేఫ్ నిర్వాహకులు గోపాల్ అంటున్నారు.
We have been running this hotel for the past 72 years. This hotel was started in 1954. After my father's, now we are a joint family. We are running this hotel. Here, lot of Telugu people, especially in T Nagar, lot of Telugu people, and even those days, lot of Telugu actors like N.T. Ramarao, other actress and actor, both male and female. Lot of people, they used to come, they will have a tiffin, and especially for shooting, for Telugu shooting and Tamil shooting also. Even Tamil during the shooting and like actors Bhagyaraj, Bharatiraja and Nakesh, even Sivaji Ganesan, lot of cinema actors, they used to come and they used to take our tiffin also, because they like our tiffin very much. So we have been serving for all the Telugu film for shooting and other things. We used to serve at morning breakfast as well as the lunch also they used to take from our place, especially because our type of food they like it, and especially for even Andhra people, whatever they wanted, like gongura chutney and that type of gongura things. Even for dal powder, Andhra people, they like a lot of dal powder, and especially with gongura chutney and other thing, they may like it. So for them, we specially prepared and we used to give to them, and they also enjoy our food. See, especially the N.T. Ramarao and Shobhan Babu, even other second type of actor and actress, they come. But especially N.T. Ramarao and Shobhan Babu films and all, the directors and the assistant directors, they used to come. They usually they discuss their picture about it and dialogues, what to come and what not to come for the picture, and they used to discuss their pictures, dialogues and other things, and especially Tamil also, even lot of directors and people, they used to come and discuss, and they used to have our tiffin, everything, they will enjoy it.